రఘురామకృష్ణరాజును కస్టడీలో చిత్రహింసలకు గురిచేసిన కేసులో సీఐడీ విశ్రాంత అదనపు ఎస్పీ are Vijay పాల్కు హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ముందస్తు బెయిల్ ఇవ్వాలన్న ఆయన అభ్యర్థనను న్యాయస్థానం తోసిపుచ్చింది. విజయ్ పాల్పై నమోదు చేసిన ఎఫ్ఐఆర్లోని ఆరోపణలు ఆందోళనకరమైనవి, తీవ్రమైనవని స్పష్టం చేసింది. ఈ సందర్భంగా హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. చట్టవిరుద్ధంగా వ్యవహరించి పౌరుల జీవనాన్ని, స్వేచ్ఛను హరించేలా విధులు నిర్వర్తించేందుకు అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి లైసెన్సు ఇవ్వలేదని తేల్చి చెప్పింది.
2021 మేలో తనపై రాజద్రోహం కేసు నమోదు చేసి అరెస్టు చేసి సీఐడీ అధికారులు రాత్రంతా కస్టడీలో నిర్బంధించి హతమార్చేందుకు యత్నించారని రఘురామకృష్ణరాజు నగరంపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై మాజీ సీఎం జగన్, అప్పటి సీఐడీ విభాగాధిపతి పివి సునీల్ కుమార్, అప్పటి నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, సీఐడీ అదనపు ఎస్పీ విజయపాల్ తదితరులపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో విజయపాల్ ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్ వేశారు. వాదనల తర్వాత సోమవారం తీర్పు వెలువరించిన హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వాలన్న విజయపాల్ అభ్యర్థనను తోసిపుచ్చింది. విజయపాల్పై నమోదు చేసిన ఎఫ్ఐఆర్లోని ఆరోపణలు ఆందోళనకరమైనవని, తీవ్రమైనవని స్పష్టం చేసింది. రఘురామపై కేసు నమోదు వెనుక రాజకీయ కుట్ర ఉందని ఇరువైపులా వాదనల్ని బట్టి అర్థమవుతోందని పేర్కొంది. చట్ట నిబంధనల్ని అమలు చేసే యంత్రాంగంలోని కీలక భాగస్వామి అయిన విజయపాల్ వేసిన ముందస్తు బెయిల్ పిటిషన్లో భిన్నమైన కఠిన ప్రమాణాల్ని అనుసరించాల్సిన బాధ్యత కోర్టుపై ఉందని గుర్తు చేసింది. ఎఫ్ఐఆర్ నమోదులో తీవ్ర జాప్యం చోటు చేసుకుందన్న కారణంతో ఈ కేసులో ఉన్న వాస్తవాల్ని విస్మరించలేమని తెలిపింది. ఈ ఘటనలో బాధితుడైన రఘురామకు ఎలాంటి గాయాలు కాలేదని ఎవరూ చెప్పలేదని గుర్తు చేసింది. రఘురామ పట్ల అనుచితంగా వ్యవహరించిన వాళ్లు పోలీసు అధికారులు, రాజకీయ పెద్దలు అనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో గాయాల తీవ్రత ఎంత అనేది అప్రస్తుతమని పేర్కొంది. ఎఫ్ఐఆర్లోని ఆరోపణల్ని పరిశీలిస్తే ఘటన నాలుగు గోడల మధ్య జరిగిందనే విషయం స్పష్టమవుతోందని తెలిపింది. ఆ ప్రాంగణంపై విజయపాల్కు పూర్తి నియంత్రణ ఉందని, సాధారణ ప్రజలకు అక్కడ ఏం జరిగిందో తెలిసే అవకాశమే లేదంది. కాబట్టి ఈ తరహా కేసులో విజయపాల్ను దర్యాప్తులో భాగంగా విచారించడం ఎంతైనా అవసరముందని అభిప్రాయపడింది. ఈ దశలో బెయిలు మంజూరు చేస్తే విచారణకు అవరోధంగా మారుతుందని తెలిపింది. ఈ నేపథ్యంలో ముందస్తు బెయిల్ తిరస్కరిస్తున్నట్లు వెల్లడించింది. కేసులో ఆరోపణలు ఎదుర్కొంటోంది విజయపాల్ మాత్రమే కాదని, ఆయనతో పాటు మరికొందరు సహనిందితులు ఉన్నారని కోర్టు తీర్పులో తెలిపింది. పిటిషనర్ సీనియర్ పోలీస్ అధికారి, ఆయనతో పాటు కేసులో ఉన్న సహనిందితులు ఉన్నత స్థానాల్లో ఉన్నారని గుర్తు చేసింది. రఘురామపై కస్టడీలో దాడి జరిగిన సమయంలో ఆ కేసు దర్యాప్తు అధికారిగా విజయపాల్ ఉన్నారని న్యాయమూర్తి తీర్పులో పేర్కొన్నారు. ఈ సందర్భంగా హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛ ఎంతో విలువైనవి. వాటికి ముప్పు ఉందని పోలీసు కస్టడీలో ఉన్న వ్యక్తులు ఫిర్యాదు చేస్తే ఆ హక్కుల్ని రక్షించడంలో సంబంధిత దర్యాప్తు అధికారి బాధ్యత మరింత పెరుగుతుందని చెప్పింది. పౌరులు చట్ట ఉల్లంఘనలకు పాల్పడకుండా చూడడం ఎంత ముఖ్యమో అదే సమయంలో వారి స్వేచ్ఛా జీవనానికి ముప్పు వాటిల్లేలా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా, అధికార దుర్వినియోగానికి పాల్పడకుండా చూడడమూ కోర్టుకు అంతే ముఖ్యమని స్పష్టం చేసింది. చట్టవిరుద్ధంగా వ్యవహరించి పౌరుల జీవనాన్ని, స్వేచ్ఛను హరించేలా విధులు నిర్వర్తించేందుకోసం అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి లైసెన్సు ఇవ్వలేదని తేల్చి చెప్పింది.